వ్యక్తి శ్రీ సేగు షణ్ముఖరావు గారు.
ఆయన అన్ని సంస్థలకు కూడా ఈ కార్యక్రమాన్ని డయాస్ మీద మా అభ్యర్థి
వ్యాపారస్తులకు ఎప్పటికప్పుడు భయం, ఏం జరగద్దో, ఏ షాప్ ఎప్పుడు మూసేస్తారో, ఎవరి పర్మిషన్ ఎప్పుడు క్యాన్సిల్ చేస్తారో, ఏ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారో, ఏ పోలీస్ వాళ్ళు వస్తారో, ఇలా భయం గుప్పిట్లో ఈ రాష్ట్రం అంతా. అందుకనే ఈ రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది. ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే వ్యాపారస్తులు సక్రమంగా చేయాలి. చిన్న వ్యాపారస్తులు కావచ్చు, మధ్యరకంగా ఉండే వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, అవి సక్రమంగా జరిగినప్పుడే ఆ రాష్ట్రం డెవలప్ అవుద్ది. ఎందుకంటే రాష్ట్రం డెవలప్ కావాలంటే ఖజానా నిండాలి. ప్రజలకు సంక్షేమం చేయాలన్నా డెవలప్ చేయాలన్నా ఖజానా ఉండాలి. ఖజానా ఎక్కడి నుంచి వస్తుంది? ఒకటి వ్యాపారాల వల్ల వచ్చే జిఎస్టీ, మెయిన్గా జిఎస్టీ. అలాంటిది ఈ రాష్ట్రానికి ఏ ఇండస్ట్రీస్ రాలా, ఒక్కరు కూడా రాలా. రావాలంటే ఒక భయం అయిపోయింది. ఉన్న వ్యాపారస్తులు వెళ్ళిపోయారు. రియల్ ఎస్టేట్ పెరగాలి. రియల్ ఎస్టేట్ పెరిగినప్పుడే ఆ రాష్ట్రంలో ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది. మొత్తం వెళ్ళిపోయారు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్. ఈరోజు ఒక్కొక్కరు వస్తున్నారు. ఈరోజు మీ అందరూ నిజం చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్యులందరూ ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు. మీ అందరికీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. nellore nellore లో తీసుకుంటే nellore లో నాకు డెబ్బై నాలుగు వేల ఆరు వందల మెజారిటీతో నన్ను గెలిపించినందుకు, అందులో మేజర్ మీరు దాదాపు పంతొమ్మిది వేల మంది ఆర్యవైశ్య సోదరుల ఓట్లు ఉన్నాయి, దాదాపు మెజారిటీ వేశారు. మీ అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒకటే చెప్పింది, ఎస్పీకైనా కలెక్టర్కైనా అధికారులందరికీ ఒకటే చెప్పాను, ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎవరు భయపడకుండా వ్యాపారాలు చేసుకున్నారు. అందుకంటే ఇంకా ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు.
ఆర్యవైశ్యులు దానం చేయాలన్నా, పది మందికి భోజనం పెట్టాలన్నా, సత్రాలు కట్టించాలన్నా, కళ్యాణ మండపాలు కట్టించాలన్నా, ఇలాంటి గుళ్ళు కట్టించాలన్నా అది ఒక్క ఆర్యవైశ్యులకు మాత్రమే చెల్లుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. అంటే ఆర్యవైశ్యులంటే భయపడతారు, వాళ్ళని బెదిరించవచ్చు, వాళ్ళు డబ్బులు తీసుకోవచ్చు అని చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి అడ్డపడి వారికి అండగా నిలిచింది ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. గుడి ఎవరు కట్టినా బాగా కట్టారు, దాంట్లో అవినీతి ఉంటే బయటికి లాగండి. ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో మా వాళ్ళందరూ లెక్కలు అడుగుతారంటే కొంతమంది భయపడ్డారు. ఎలా ఆ పక్కంతా రౌడీజం ఉంది, పోలీసు ఉందన్నారు. నేను ఒకటే చెప్పా, ఇక్కడ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, గుర్తు పెట్టుకోండి. పాండే మీరు ముందు మీరు నిలబడండి, నా మనుషులు వస్తారు, ఎవడేం చేస్తారో చూస్తాం అని నా తమ్ముళ్ళైన ఆర్యవైశ్యులకి చెప్పడం జరిగింది. ఆ రోజు ధైర్యంగా పోయి నిలదీసి లెక్కలాగటం జరిగిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, nellore.